Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నిన్న పనోళ్ళు వచ్చారని చెప్పేసి లాస్ట్లో చిన్న ముక్క అయితే చెప్పాను కదా. సో వాళ్ళైతే నిన్న నైట్ 8:30-9 వరకు ఉండి పనంతా కంప్లీట్ చేసుకొని వెళ్ళారు. అసలు వుడ్ వర్క్ ఇది పెండింగ్ ఉంది అని చెప్పడానికి వీలు లేకుండా మొత్తం వర్క్ కంప్లీట్ చేసుకొని వెళ్ళారు.
మొత్తము.
నైట్ అయితే మొత్తం అప్పుడంతా ఊడ్చి బయట పడేసామన్నమాట. ఇంకా పొద్దున్నే కొంచెం లేట్గానే లేచాం. ప్రిన్స్ అమ్మని రెడీ చేసి అయితే అవును స్కూల్కి అయితే పంపించేశాను. హడావిడిగా వెళ్తుందన్నమాట. ఇంకా తనకి ఈ 15th నుంచి ఎగ్జామ్స్ 25th వరకు కంప్లీట్ అయిపోతాయి. హాలిడేస్ అయితే ఇచ్చేస్తారు. నేనైతే ఈగర్లీ వెయిటింగ్ అండి, ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా అని చెప్పేసి అయితే. ఇంకా తన్ని స్కూల్కి పంపించేసి వచ్చే దారిలోనే Nagi అయితే టిఫిన్ తీసుకొని వచ్చారు. ఇంకా నేను బ్రష్ చేసేసి ఆ టిఫిన్ అయితే తినేసాను అనమాట. చాలా పనులు ఉన్నాయి ఇంట్లో చేయాల్సినవి. పొద్దున్నే టీ పెట్టాను. సో కొద్ది కొంచెం టీ ఉంటే ఇద్దరం వేడి చేసేసుకొని టీ కూడా తాగేసామన్నమాట.
టిఫిన్ తిన్నాక వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లు అయితే ఉన్నాయి. ఇంకా అవి కూర్చొని ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటున్నాను. నిజంగా ట్యాబ్లెట్లు మింగుతుంటే నరకం కనపడుతుందండి. చాలా లావు లావుగా అసలు ఆ ట్యాబ్లెట్లు మింగడానికే ఇది అవ్వట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాను. కానీ తప్పదు కొన్ని రోజులైతే. ఇక మొత్తానికి అయితే ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. బాగా చేదు, అది వామిటింగ్లా ఉందన్నమాట. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ వేసుకుంటూ ఉన్నాను.
కాసేపు
అలా కూర్చొని ఈలోపు మనది స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. అదంతా అన్బాక్సింగ్ చేసేసి ఎక్కడెక్కడ సర్దేసుకొని ఫ్రెష్ అయ్యి కాస్త రెస్ట్ తీసుకొని తర్వాత ఇదిగోండి వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇప్పుడు వంటగదిలో చేయాల్సిన పని చాలా ఉంది. అసలు చూసారంటే కౌంటర్ టాప్ మొత్తం నిండిపోయింది వస్తువులతోని. అదేనండి వుడ్ వర్క్కి సంబంధించిన పనంతా కిచెన్లో కూడా కంప్లీట్గా అయిపోయింది. స్పైసెస్ ర్యాక్ లాస్ట్ టైం బిగించలేదనమాట, అది కూడా బిగించారు. అలాగే పైన కబ్బోర్డ్స్ కొట్టారు కదా, దానికి సపోర్టింగ్గా ఒక అడ్డంగా ఒక చెక్క అయితే కొట్టాలి, అది కూడా కొట్టలేదు, అది కొట్టాడు. అలాగే ఫినిషింగ్ లాస్ట్ ఎడ్జ్లకి సాన పట్టేసిన వాటికి పని చూపిస్తేనే తెలుస్తుంది, ఇలా చెప్తుంటే అర్థం కాదు, బట్ రఫ్గా చెప్పుకుంటూ వస్తున్నాను. ఇదిగోండి ఈ స్పైసెస్ ర్యాక్ అయితే నిన్ననే బిగించారనమాట. చాలా బాగుంది. ఇది నాకు ఇష్టం, నాకు ఇది కావాలి అనిపించింది అనమాట. ఇంకా అదైతే బిగించారు. అలాగే ఎడ్జుల్లో కూడా స్టిక్కరింగ్ చేయాల్సింది ఉంటుందన్నమాట. సో అదైతే చేసేసారు. అలాగే పైన కూడా మిర్రర్ దగ్గర 2 డోర్స్ అయితే బిగించాలి, అది బిగించారు. అలాగే ఈశాన్యముల అందరూ నన్ను అడిగారు కదా, దేవుడికి మందిరం ఏం పెట్టుకోలేదా అది ఇది అని. సో నేనైతే చిన్న వుడ్ది చెక్క కొట్టిద్దాం, ఒక 2 పడ్డాలు పెట్టుకునేలాగా దీపం పెట్టుకునేలాగా ఉంటే చాలు, ఎక్కువగా పెద్దగా వద్దు అనిపించింది. కానీ లేదు, నేను అది బాక్స్ సెట్ చేసుకున్నాను కదా, సో అందులోనే నాకు కంఫర్ట్గా ఉంటుంది, కూర్చొని కాసేపు పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా కిందే ఫిక్స్ అయ్యాను. కానీ మేము చెప్పిన వాటిలో లెక్కలో అది కూడా ఉంది కదా, కొట్టమన్నాం. ఎప్పుడన్నా ఇన్ ఫ్యూచర్ దేనికన్నా యూజ్ అవుతుంది. ఆ కార్నర్లో అయితే ఒక చెక్క అయితే కొట్టేసి ఇవ్వమన్నాను. సో ఆయన అక్కడ కార్నర్లో చెక్క కూడా కొట్టేశారనమాట. ఇంకా పైన సపోర్టింగ్కి ఒక చెక్క కొట్టారని చెప్పాను కదా పైన కబ్బోర్డ్స్కి. ఆ పైన కబోర్డ్స్కి కొట్టేటప్పుడు అక్కడ అడ్డుగా ఉన్న సామాన్లన్నీ కింద పెట్టారు. అవేనండి ఆ కౌంటర్ టాప్ అంతా నిండుకొని ఉన్నాయన్నమాట. అయితే నేనేం చేశాను, బియ్యం కడిగేసి పక్కకు పెట్టేసుకొని ఇంకా ఈ కౌంటర్ టాప్ మీద ఉన్న గిన్నెలన్నీ ఎక్కడ ఈ ప్లేస్లో ఉండరో ఆ ప్లేస్లో అయితే సర్దుకుంటూ వన్ బై వన్ వస్తూ ఉన్నాను అనమాట.
ఇంక ఇవి తీసేసాను అనుకోండి కిచెన్ చాలా ఖాళీగా అయిపోతుంది. రాత్రే చేద్దాం అనుకున్నాను కానీ అసలు ఓపిక లేకుండే అనమాట. అంటే వుడ్డు మొత్తం పొడి, చెక్క పొడి అది రాలేదు కదా, నాగీకి డస్ట్ ఎలర్జీ కాబట్టి ఎక్కువగా నేను చేయనీయలేదు, మొత్తం నేనే చేసుకున్నాను అనమాట. సో అలా మొత్తం క్లీన్ అయితే చేసేసాను. అయినా కూడా కింద వరకు నేను చేశాను, పైన నాకు చెప్పబెట్టకుండా నాగి వెళ్ళి పైన మొత్తం ఆయన క్లీన్ చేసుకొని వచ్చారనమాట. ఇంకా నేను పైకి ఎక్కి అవి పెడుతున్నానని చెప్పేసి నన్ను ఎక్కొద్దని చెప్పి ఆయన ఎక్కి అయితే పెట్టేశారనమాట. ఇండక్షన్ స్టవ్ అవి పెట్టాల్సినవి ఉంటే ఆయన పెట్టేశారు. అవి గులాబీ పువ్వులు తీసుకొచ్చారండి. అసలు అబ్బా కూతుళ్ళు ఏం నవ్వులుతున్నారో పరా పరా. అసలు నాకు ఎప్పుడన్నా టీవీ చూస్తూ టైంపాస్ కోసం ఏదన్నా తినాలనిపించింది కానీ పని చేస్తూ తినాలనిపించదు. సో వీళ్ళిద్దరు తింటా ఉంటే భలే అనిపించింది, అందుకే చిన్న క్లిప్ అయితే తీసాను. ఏదిరా ఒకసారి నవ్వులురా పరపరా అని సౌండ్ చేయని చెప్పేసానంటే లక్కోడు కూడా మూతి ఒక రకంగా పెట్టి కొరుకుతూ ఉండే అనమాట. ఇంకా మొత్తం పైన కౌంటర్ టాప్ మీద ఉన్నాయన్నీ అయితే సర్దేశాను కదా. ఇంకా పొద్దున్న తోమిన అంట్లు ఉంటే అవన్నీ అయితే ఎక్కడ సర్దాల్సిన అంట్లు అక్కడ సర్దేస్తున్నాను. అండ్ వాటర్ ఏమైనా ఉంటే పెట్టొద్దు, అది కొంచెం స్మెల్ వస్తుంది, ప్లస్ వుడ్డు పాడైపోతుంది. ఇంకా సమ్ ఇలా చెప్పారనమాట కొంతమంది నాకు, అందుకని ఇంకా వాటిలో నీరు పోయేంత వరకు ఇదిగోండి పైన బ్లూ కలర్ ఉందిగా బాస్కెట్, దాంట్లో వేస్తున్నాను. వాటర్ ఉంటే పెట్టట్లేదు, వాటర్ పోయి క్లీన్గా ఉంటే మాత్రం పెట్టేస్తున్నాను అనమాట. మరీ అసలు ఇక అంటే ఏవి దాస్తున్నానంటే ఇంక ఇవి వాటర్ ఉన్నాయి అసలు మనం వాడము అలా పెట్టేస్తే పాడైపోతాను. రెగ్యులర్గా వాడేవి ప్లేట్లు గ్లాసులు అయితే బోర్లు ఇచ్చేస్తున్నాను. కానీ ఇప్పుడు జున్ను చేసినది బౌల్ ఉంది కదా, అయితే ఎప్పుడో ఒకసారి తీస్తాము, అది మొత్తం డ్రై అయిపోయిన తర్వాతే పైన సర్దాలని చెప్పేసి ఇంకా అదైతే ఆరనిచ్చాను. అలా కొన్ని ఉంటే అవన్నీ బ్లూ టబ్లో అయితే వేసేసాను.
ఇంకా
ఇందాక బియ్యం కడిగేటప్పుడు నీళ్ళు కూడా షింక్లో పోస్తూ ఉంటే చాలామంది మొక్కలు ఉన్నాయి కదా మొక్కలకు పోయండి వేస్ట్ చేయకండి అది ఇది అని చెప్పేసి పెట్టారు. మోస్ట్లీ టైం ఉందనుకోండి అలాగే చేస్తాను, టైం లేకపోతేనే తీసుకెళ్ళి షింక్లో పోస్తాను అనమాట. ఇవాళ మల్లెపూలు వస్తూ ఉన్నాయి, రోజుకి ఒక హాఫ్ మూర వస్తున్నాయి. సో మంచిగా పూలు పూస్తున్నాయి కదా, సో ఆ నీళ్ళే పోద్దాంలే అని చెప్పేసి ఇంక ఈ 2 రోజుల నుంచి అయితే బియ్యం కడిగిన నీళ్ళు ఒక బాక్స్లో అయితే పెడుతున్నాను. ఫస్ట్ కడిగిన నీళ్ళు అయితే పక్కా ఉంచుతున్నాను, సెకండ్ టైం కడిగినవి థర్డ్ టైం కడిగినవి ఒకవేళ పెద్ద బౌల్ అయితే ఉంచుతున్నాను, చిన్నదైతే పారబోస్తున్నాను అనమాట. అలా కొన్ని నీళ్ళు కూడా పక్కన పెట్టేశాను. ఈ వుడ్ వర్క్ చేశారు కదండి, ఈ చెక్క పని అంతా కొంచెం సన్న డస్ట్ కదా, అది ఊడ్చినా కూడా అక్కడక్కడ ఎడ్జిల్లో ఉంటా ఉంటుంది కార్నర్స్లో. అందుకని మన దగ్గర ఎలాగో వాక్యూమ్ క్లీనర్ ఉంది కదా, అది యూజ్ చేసి మొత్తం క్లీన్ చేసుకుందామని చెప్పేసి అది పెట్టేశాను అనమాట. దానివల్ల ఏంటంటే సన్న డస్ట్ కూడా లాగేసిద్ది, ప్లస్ మూల మూలలకి క్లీన్ అయిపోయిద్ది. ఇంకా కబ్బోర్డ్స్లో ఉన్న ఐటమ్స్ మొత్తం ఇదిగోండి ఇలా బయట కౌంటర్ టాప్ మీద ఉన్నాయి కదా, సో అవన్నీ ఆ వస్తువులు అయితే పైన పెట్టేశాను. ఈ స్పాచులాస్ ఇవన్నీ నైఫ్స్ అవి ఉన్నాయన్నమాట. సో వాటికి కింద డ్రా అయితే ఓపెన్ చేసి నీట్గా అయితే సర్దేసుకుంటూ వచ్చేసాను. ఇంకా ఈ ప్రోడక్ట్ మనకు అవసరం అయిపోయింది కాబట్టి యథావిధిగా ఎక్కడుందో అక్కడ పెట్టేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ గబాలన అవసరానికి అడ్డు రాకుండా ఉండాలి, మనకి అవసరానికి యూజ్ అయ్యేలా ఉండాలి కాబట్టి ఎక్కడ తీసినా అక్కడైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం టైం పట్టిద్దండి ఇల్లంతా సెట్ అవ్వడానికి, కొంచెం టైం పడుతుంది. మొత్తం కంప్లీట్గా ఎక్కడిదక్కడ సెట్ అయిపోయిన తర్వాతే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇది నా ఫైనల్ కిచెన్ లుక్ అనేది అయితే మీతో డెఫినెట్లీ షేర్ చేసుకుంటాను. కిచెన్ కౌంటర్ టాప్ మీద అసలు ఏం పెట్టొద్దక్క అని చెప్పేసి అని అంటున్నారు, కానీ కొంచెం అలవాటు పడ్డ ప్రాణం కదండి, అన్నీ ఎక్కడ పెడుతున్నాము ఏంటి ఏ వస్తువులు ఎక్కడ ఉంటున్నాయి అనేది అలవాటు అయిన తర్వాత ఇంక వాడి ప్లేస్ ఇది కాదు ఇది అని చెప్పేసి తెలుస్తుంది. ఇంకోటి ఇవాళ లేదు టిఫిన్కి అట్టుపిండి. మోస్ట్లీ నేను ఒక్కసారి అట్టుపిండి వేసానంటే ఒక 3 డేస్కి అలా వస్తుంది నాకు. అందుకని ప్యాన్ అనేది అక్కడే పెడతాను నేను, గబాలన దొరికిద్ది గబగబా వేసేస్తాను అనమాట. సో ఆ చాపింగ్ బోర్డు కూడా అక్కడ వద్దు అంటున్నారు, నిదానంగా చూసి మారుస్తానండి. కొంచెం సెట్ అవ్వడానికి టైం పడుతుంది, అర్థం చేసుకోండి. నేను వచ్చి ఇంట్లోకి జస్ట్ 1.5 మంత్ అవుతుంది అంతే, ఇంకా కొంచెం సెట్ అవ్వడానికి టైం పడుతుంది. ఎక్కడ వస్తువులు అక్కడ ఉండడానికి చేయడానికి టైం అయితే పడుతుంది అనమాట. ఇంకా సన్న డస్ట్ అయితే ఉంది, ఎంత ఊడ్చినా పోంది అలాంటిది ఉంటుంది కదా, అందుకనే తడి క్లాత్ తీసేసుకొని చక్కగా మొత్తం కౌంటర్ టాప్ అంతా తుడుచుకుంటూ వస్తున్నాను. అలాగే వస్తువుల మీద కూడా పడింది, సో అది కూడా మొత్తం తుడుచుకుంటూ రావాలి. ఆ పైన స్టిక్కర్ లాంటిది వేశారు, టేప్ టైప్లో ఉంటుందండి అది వేశారు, దానికి గమ్ము పెట్టి అంటించేస్తారనమాట ఎడ్జుల్లో. సో ఆ గమ్ము బాటిల్ కూడా ఆ కౌంటర్ టాప్ మీద పెట్టేసరికి జిడ్డు జిడ్డు అసలు ఎలాగో ఉంది. సో మొత్తం అయితే ఇంకా 1కి 2 సార్లు బాగా తడిపి తూడ్చేసాను అనమాట, అప్పుడు సాటిస్ఫాక్షన్గా ఉంది. ఇంకోటి ఈ మిక్సర్ కానివ్వండి, స్టాండ్ మిక్సర్ కానివ్వండి, మైక్రోవేవ్ కానివ్వండి, వీటిపైన కూడా డస్ట్ అలా అలా ఉంది మొత్తం, అది కూడా అయితే క్లీన్ చేసేసుకున్నాను రఫ్గా. అసలు యాక్చువల్ వ్లాగ్ అయితే ఈరోజు ఒక ఉమెన్కి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒక 10 వరకు 11 వరకు అసలు ఉండే వర్క్స్ ఏంటి, ఇలాంటి టాపిక్స్ తీసుకుంటూ వీడియోస్ చేయాలి అనుకున్నాను. బట్ ఇవాళ అసలు అవ్వలేదు, ఎందుకంటే క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంది కాబట్టి అసలు అవ్వలేదన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ మంచి మంచి కంటెంట్ అనుకుంటున్నానండి, మీకైతే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది ఖచ్చితంగా. ఆ బ్లాగ్స్ అయితే మిస్ అవ్వకండి, మోస్ట్లీ మీకు మోటివేషన్గానే ఉంటుంది. కొంతమంది అంటారు డైలీ ఇంట్లో చేసుకునే పనులే కదా, దీంట్లో కంటెంట్ ఏముంది, ఏం యూస్ఫుల్ నీ కంటెంట్, దేనికి పనికొచ్చిద్ది అది ఇది అంటారు. కానీ చాలామందికి కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళకి కానివ్వండి, కొత్తగా వేరు కాపురాలకు వెళ్ళిన వాళ్ళకి కానివ్వండి, లేదంటే న్యూ లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కానివ్వండి, ఇట్లాంటి చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి తెలీదు ఏది ఎక్కడ సర్దుకుంటున్నాము, దేని తర్వాత ఏ పని చేసుకుంటున్నాము, అసలు ఇంట్లో ఎలాంటి పనులు ఉంటాయి, ఒకరు చేసుకుంటే మనకి ఎలాంటి మోటివేషన్ వస్తుంది, ఎలా చేయాలనిపించిద్ది, ఇలాంటివి చాలా ఉంటాయి. నా వ్లాగ్స్లో అలాంటి వాటితో పాటు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఎలా ఉంటుంది, పేరెంటింగ్ ఎలా ఉంటుంది, మేము ఇంట్లో వ్లాగ్స్ చేస్తూ ఇంకా బిజినెస్ చేస్తూ ఎలా డెవలప్ అవుతున్నాము, రోజువారీ జీవితాన్ని మేము ఎలా లీడ్ చేస్తున్నాము, మా లైఫ్ స్టైల్ ఏంటి, ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. ఒక్కటండి, మనకి ఇది అవసరం లేదనుకుంటే ఏ టాపిక్ అయినా మనకు అది అవసరం లేదు అనిపించిద్ది.
ఫర్ ఎగ్జాంపుల్గా
ఏదైనా ఇన్స్పిరేషనల్ స్పీచ్ అనుకోండి, 1-2 రోజులు వింటూ ఉంటే బాగుంటుంది, పద్దాకలు అదే వినాలంటే అవ్వదు కదా. అలాగే డైలీ వ్లాగ్సే కదా అని చూస్తే చూడాలనిపించదు. లేదు ఇందులో చేంజెస్ ఇవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఇష్టంగా చూస్తే ఖచ్చితంగా ఇష్టం పెరిగిద్ది. అలాగే ఈ స్పీచ్లో మనకు నచ్చినవి ఇది కాదు, ఇది మోరల్, ఇది దీని ఈ విషయాన్ని ఇలా తీసుకోవచ్చు అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది మనం వెతుక్కుంటూ ఉంటే ఆ కంటెంట్ అనేది మనకు అలా నచ్చుతూ ఉంటుంది. నేను ఎవరిని బలవంతం అయితే చేయట్లేదండి, కానీ చూసే వాళ్ళని మాత్రం ఇంకా కొంచెం సపోర్ట్ చేయమని చెప్పేసి అడుగుతాను, కానీ బలవంతంగా నా వ్లాగ్స్ చూడండి అని చెప్పేసి అయితే నేను ఎక్కడా చెప్పను. సో మీరైతే నా కంటెంట్ మీకు యూజ్ అవ్వదు అనుకుంటే మాత్రం డెఫినెట్లీ స్కిప్ చేయండి, నేనైతే ఏమీ అబ్జెక్షన్స్ పెట్టాను అనమాట. సో ఇంకా పప్పు అయితే వండుతున్నాను ఇవాళ. పప్పు టమాటాకి కావాల్సిన అన్ని వెజిటబుల్స్ కట్ చేసి అయితే కుక్కర్లో వేసేసాను. పప్పు కూడా కడిగేసాను. పప్పు కడిగిన నీళ్ళు కూడా ఒక బౌల్లో అయితే వేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒకేసారి ఆమ్లెట్కి కూడా కావాల్సిన ఉల్లిపాయ కట్ చేశాను అనమాట, చిన్న చిన్న ముక్కలుగా. ఈరోజు లైవ్ కూడా చేశానండి, లైవ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా డేస్ తర్వాత, అంటే అప్రాక్సిమేట్లీ ఒక 25 డేస్ తర్వాత నేను లైవ్ అనేది చేశాను. అయినా కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you, thank you so much అండి. సో అలాగే కంటిన్యూ చేస్తే మళ్ళీ యథావిధిగా ఎప్పుడు ఎలా ఉందో లైవ్ కండిషన్ ఆ స్టేజ్కి అయితే వచ్చేసిద్ది అనమాట. సో కాకపోతే రీచ్ ఎక్కువ రాలేదు, ఒక 30 బిలో వచ్చేసింది, 30K below. కానీ పర్లేదు, బిజినెస్ అనేది కొంచెం పర్వాలేదు, మంచిగానే జరిగింది. ఇలాంటివి కూడా చెప్పొద్దు అని చెప్పేసి అని అంటారు. ఎవరికన్నా ఎలా ఉంటుందో తెలీదు, ఎవరిది దిష్టి ఎలా తగిలిద్దో తెలీదు, చెప్పొద్దు అంటారు. కానీ బట్ అన్నీ షేర్ చేసుకోవడం అలవాటే కదా, మీకు తెలియాలి కదా ఇన్ని డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ఎలా జరిగింది బిజినెస్ ఏంటనేది తెలియాలి కాబట్టి జస్ట్ షేర్ చేసుకుంటున్నాను. బాగా జరిగిందని కాదు, పర్వాలేదు, నేను గ్యాప్ ఇచ్చి మళ్ళీ తిరిగి వచ్చిన దానికి కొంచెం బెటర్గానే జరిగింది అంతే, అదొకటైతే చెప్పగలను. ఇంకా పప్పు అయితే పచ్చిమిరపకాయలు లేకుండే నాగి వెళ్ళి గబగబా పచ్చిమిరపకాయలు తీసుకొని వచ్చారు. అవైతే కట్ చేసి కొంచెం నూనె వేసాను, ఎందుకంటే పప్పు తొందరగా పొంగదనమాట, విజిల్లో నుంచి బయటికి రాదు నూనె చుక్కేస్తే. ఇంకా అలా వేసేసి మొత్తం కలిపేసి మూత అయితే పెట్టేశాను. కొద్దిగా చింతపండు కూడా ఇప్పుడే వేసేసాను. మళ్ళీ దాన్ని సపరేట్గా నానబెట్టి పులుసు తీసి పోసే కన్నా మా ఇద్దరు మనుషులకి గిత్తంత పప్పుకి అవన్నీ ఎందుకని ఒకేసారి పెట్టేశాను అనమాట. ఒక్కొక్కసారి కూరలు కూడా అంతేనండి, మొత్తం కలిపేసి మసాలాలు గిసాలు కూరగాయలు అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేస్తాను. సిమ్లో పెట్టేస్తాను, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తాను. అవి ఉడికిన తర్వాత తీసేసుకుంటాను అనమాట, టైం లేదు అనుకున్నప్పుడు. సో ఇలా ఎంతమంది చేస్తారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతకీ మీరు నాకు కామెంట్ చేశారా? ఏదో ఒక కామెంట్ చేయండి ప్లీజ్. హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ పెట్టయితే నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇలా అడిగిన తర్వాత చాలామంది సపోర్ట్ చేస్తారు, అందుకనే ప్రతి వీడియోలో అడుగుతూ ఉంటాను. ఇంకోటి, వీడియోకి ఎవరైనా కొత్తగా వచ్చి వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ ఇంకా మీరు ఎలాంటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా చెప్పండి. చూసారా, నిన్నటి షార్ట్లో, I mean ఇవాళ 2 o'clock పెట్టిన షార్ట్లో కొంచెం డిఫరెంట్గా తీసుకొచ్చాను. లైక్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్కి, ఇది మా రెగ్యులర్ లైఫ్లో జరిగేదే, కానీ మీ ముందుకు తీసుకురావాలంటే అసలు దానికి ముందు జరిగిన సిచ్యువేషన్ ఏంటనేది మీకు తెలియాలి కాబట్టి మామూలుగానే మా ఇంట్లో ఏదన్నా సినిమా కొత్తగా వచ్చినా కానీ, మా వారికి ఎప్పుడైనా ఏదైనా కొత్తగా ఫుడ్ తినాలనిపించినా, నాకు తినాలనిపించినా అలా అడగడం, ఒకే చోట కూర్చోవడం, తినడం, సినిమాలు చూడడము, సరదాగా అలా బయటికి వెళ్ళడము, బ్యారేజ్ మీద ఐస్ క్రీమ్లు తినడము, ఇలాంటివి చాలా చేస్తూ ఉంటాము. సో అది కూడా ఎందుకో చేంజ్ లాగా వచ్చినట్టు ఉంటుంది. ఒక కపుల్ ఇలా కూడా ఉంటారు, ఒక మూవీని ఇంత ఇంట్రెస్టింగ్గా చూసేవాళ్ళు కూడా ఉంటారు అన్న విషయాన్ని మీకు ముందుకు తీసుకురావాలి అన్న ఉద్దేశంతోనే ఆ చిన్న షార్ట్ అనేది అలా షూట్ చేసామన్నమాట. ఎలా అనిపించింది షార్ట్ చూసారు ఎవరన్నా? మా రెగ్యులర్ లైఫ్లో జరిగే చిన్న చిన్న థింగ్స్ని మీ ముందుకి ఒక యాక్టింగ్ లాగా తీసుకొచ్చాము. అలానే అదైతే యాక్టింగ్ అయితే కానే కాదు. ఇంకా కొంతమంది కాపీ కాపీ అని చెప్పేసి అంటున్నారనమాట. అంటే ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరిని ఒకళ్ళు అడిగి దానికి సంబంధించిన రెసిపీస్ కుకింగ్ చేయడం అనేది చాలామంది చేస్తూ వస్తున్నారు. నేను ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్పాను, క్రియేటర్ అన్నాక ఏది వైరల్ టాపిక్ ఉందో, ఏ కంటెంట్ అయితే ముందుకెళ్తుందో, దేని మీద ఎక్కువ జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో అదే చేయాలి. అప్పుడే ఆ క్రియేటర్కి గుర్తింపు అన్నమాట. సో మీకు ఈ విషయం తెలియదేమో, నేను నా వీడియోస్ని, నా ఛానల్ని ఎలా గ్రో అప్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా వెళ్ళాలి అనేది ప్రతిదీ నాకు ఒక నాలెడ్జ్ ఉంది కాబట్టి దాని ప్రకారంగా వెళ్తున్నాము అంతే. ఇప్పుడు మా లైఫ్లో కూడా ఖచ్చితంగా నేను ఇంట్లో ఏదైనా, నేనే కాదు ప్రతి పెళ్ళాము మొగుడిని అడిగి వండకుండా అయితే ఎవ్వరు ఉండరు. ఖచ్చితంగా ఏమండి వాళ్ళు ఏం కూర చేయమంటారు, పలానా బంగాళదుంపలు ఉన్నాయి ఫ్రై చేయనా, పులుసు పెట్టినా, టమాటాల్లో కలిపిపోయినా, ఇట్లాంటి ఖచ్చితంగా ఇంట్లో జరిగే టాపిక్సే. కాకపోతే కొంచెం రెడీ అయిన తర్వాత మేము ముందుకు అడిగేసరికి ఒక యాక్టింగ్ లాగా ఉంది, కానీ ఇంట్లో ప్రతి ఒక్క పెళ్ళం చేసే పని అదే అన్నమాట. సింపుల్ థింగ్, మా ఇంట్లో జరిగే సిచ్యువేషన్సే, ప్రతి ఇంట్లో జరిగే సిచ్యువేషన్సే. అడిగి వండడం అనేది పెద్ద కంటెంట్ ఏం కాదండి, ఓకేనా? సో ఈ విషయం కూడా మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను. మోస్ట్లీ షార్ట్స్ చూసే వాళ్ళు లాంగ్ వీడియోస్ చూడరు, కానీ లాంగ్ వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు షార్ట్స్ చూస్తారు, ఇదైతే గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే నాకు కామెంట్స్ పెడతారు కదా, ఐడీస్ అన్నీ నాకు అలా గుర్తుండిపోతాయి. సో అందుకనే చెప్తున్నాను. ఇంకా ఇలా మీ మాటల్లో పడిపోయి ఇప్పటికీ నేను పప్పు కూడా ఉడికిపోయింది, ఇనిపేసింది, ఆమ్లెట్లు వేసింది కూడా అయిపోయింది అనమాట.
ఇక్కడ
పప్పు అయితే ఇంకా తాలింపు పెడతా ఉన్నాను. పప్పు తాలింపు పెట్టేసరికి ఇంకా ప్రిన్స్ అమ్మ వచ్చేసిద్ది. అందరం కూర్చొని తలా ఒక ముద్ద తినేస్తే, ప్రిన్స్ అమ్మకి హాఫ్ డే స్కూల్స్ కాబట్టి మధ్యాహ్నం పూట పడుకోబెట్టడానికి ఎక్కువ చూస్తున్నాను, కానీ అయితే ఆవిడ అస్సలు పడుకోవట్లేదు అనమాట. అలవాటు లేదు కదా, ముందు ముందు ఇంకా అలాగే ఒక గంట 2 గంటలు మాట్లాడుతూ జో కొడుతూ ఏదన్నా ఒకటి చేస్తూ ఉంటే నిదానంగా నిద్ర అనేది అలవాటు అవుద్దేమో చూడాలి. ఒక్కోసారి మంచిగా పడుకుంటుందండి, ఒక్కోసారి అసలు పడుకోదు. లక్కీ పడుకునిద్ది మధ్యాహ్నం ఒక గంట 2 గంటలు అలా పడుకునిద్ది. ప్రిన్సీకి అసలు అలవాట్లేదు కానీ అస్సలు పడుకోవట్లేదు అనమాట. మీరు మీ పిల్లలకి అంటే మధ్యాహ్నం పూట మీరేం చేస్తున్నారు, వాళ్ళతో టైం ఎలా స్పెండ్ చేస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అను పిల్లలు వచ్చారను అన్నం తిన్నారు అంటే మధ్యాహ్నం పూట అంతా పడుకునే ఉంటారు, లేదా మధ్యాహ్నం అంతా ఇంట్లో ఇలాంటి ఆటలు ఆడతారు, లేదంటే బయటికి వెళ్ళి ఇలాంటి ఆటలు ఆడతారు, లేదు ఇలాంటి యాక్టివిటీస్ చేపిస్తున్నాము, లేదంటే ఇలా డ్యాన్స్ క్లాస్కి ఏమైనా ఉంటే మాత్రం నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే వాటిలో నుంచి నేను ఏదైనా చూస్ చేసుకొని నేను కూడా నా పిల్లలకి అది చేయించడానికైతే నాకు కొంచెం మీ దగ్గర నుంచి కూడా నేను చాలా నేర్చుకుంటానండి. నేను చేసేవే మీకు చూపించడం కాదు, మీరు పెట్టే కామెంట్స్ ద్వారా కూడా నేను చాలా నేర్చుకుంటున్నాను. నేను నేర్చుకోవడంతో పాటు మన ఫాలోవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి కూడా చాలామందికి చాలా విషయాలు మీ ద్వారా కూడా నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా చాలామంది ఈ వాటర్ ప్యూరిఫైయర్ గురించి కూడా చాలామంది అడిగారు. వీడియో అయితే తీసామండి, జస్ట్ అది ఆ వాయిస్లో అవి యాడ్ చేసేసి అప్లోడ్ చేయడమే అనమాట. నిదానంగా చేసేస్తాను. ఇంకా పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసాను, తాలింపు వేసేసి అది కొంచెం మగ్గుతూ ఉంటుంది. ఈలోపు బియ్యం కడిగిన నీళ్ళు, ఆ కోడిగుడ్డు ఏమంటారు పెచ్చులు అవి ఉన్నాయి కదా, అవైతే మొక్కలకి వేసాను. గులాబీ మొక్కలకి ఎక్కువ వేసాను. అవి వేస్తే అంట పువ్వులు ఎక్కువగా పూస్తాయంట, మరి అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలీదు. చాలామంది టీ పొడి వేయమని, ఇట్లాంటి కోడిగుడ్డు పెచ్చులు వేయమని, చికెన్ కడిగిన నీళ్ళు వేయమని ఇలాంటివి చెప్తా ఉన్నారు. చికెన్ కడిగిన నీళ్ళు మాత్రం నేను అసలు పోయట్లేదండి, ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కానీ నీసు స్మెల్ అది అసలు నాకు పడదనమాట, వామిట్లా అయిపోతుంది. అందుకని అదైతే ఏమీ చెయ్యట్లేదు. కానీ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఇలా కోడిగుడ్డి పెంకులు అవి అయితే ఫస్ట్ టైం పెంకులు వేయడము ఇలాంటివి వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. నిజంగా అలాంటిది ఏమైనా ఉంటుందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఎలాగూ.
వచ్చాను కదా అని చెప్పేసి మొక్కలన్నిటి కూడా అలా అలా నీళ్ళైతే పోసేసాను అనమాట. ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయండి. ఈరోజు లైవ్ చేసినవి అన్ని ఆర్డర్స్ అన్నీ వచ్చాయి కదా, అవన్నీ అడ్రస్లు చూసుకోవడం, అడ్రస్లు రాయడం, ప్యాక్ చేయడము, అండ్ లైవ్లో చూపించినవి అంటే సేల్ అవని దగ్గర దగ్గర ఒక 3 4 ఉన్నాయి. ఆ 3 4 ప్యాక్ చేసి పక్కన పెట్టేసుకోవడము, అవి కొరియర్ చేసేయడం, అది ప్యాక్ చేసేసి రేపు కొరియర్ వాళ్ళకి ఫోన్ చేసి పంపించేయడం, ఇలాంటి పనులు అయితే ఉన్నాయి. నిదానంగా చేసుకుంటాను. మెయిన్గా ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నేనైతే వన్ టౌన్కి వెళ్ళి సరుకులు అయితే తీసుకొచ్చుకోవాలి. సరుకులు అయితే అసలు లేవు, చాలా ఇబ్బంది అవుతుంది. నిన్న కూడా నూనె ప్యాకెట్ బయట నుంచే తీసుకొని వచ్చామన్నమాట. సో నాకు నిండుగా సరుకులు ఉంటేనే ఏదన్నా చేయాలనిపించింది వంటగదిలో. కొంచెం కొంచెంగా కొరతగా ఉన్నా కూడా కొంచెం మనసు ఒప్పదనమాట. ప్రతిసారి అది లేదే లేదే అన్న గిలి ఉంటుంది. ఏమో అది ఫస్ట్ నుంచి అలా అలవాటైంది అంతే. ఇంకా మీరేమంటారు ఈ విషయంలో, మీ అభిప్రాయాలు ఎలా ఉంటాయి అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా అలా మొక్కలకి నీళ్ళు అలా పట్టేసిన తర్వాత వచ్చి అన్నం అయితే తినేసాను. మామిడికాయ తురుము పచ్చడి పెట్టాను కదండి, ఫస్ట్ వేడి వేడి అన్నంలో తురుము పచ్చడి వేసుకొని అయితే తినేసాను. చాలా చాలా బాగుందండి పచ్చడి, అసలు ఎంత టేస్టీగా ఉందో. అంటే నిన్నటికన్నా చేసిన రోజు కన్నా తెల్లారి రోజు చాలా చాలా బాగుంది. ఇంకా 2 రోజులు పోతే ఉప్పు కారం పులుపు అంతా మంచిగా ముక్క పడ్డేసి ఇంకా బాగుండిద్దేమో. ఇంకా అలా అయితే తినేసాను. తిన్నాక కాసేపు అలా కూర్చున్నాను. తర్వాత మళ్ళీ పైకి వెళ్ళేసి మొత్తం మెట్లన్నీ ఊడ్చుకుంటూ కింది దిగాను అనమాట. చాలా డస్ట్ పడిపోయింది, అదే చెక్క పని చేసామన్నాం కదా, సో ఆ మట్టి అయితే పడిపోయింది అనమాట. సో అదంతా ఇంకా ఊడ్చుకుంటూ కిందికైతే దిగిపోయాను అనమాట.
ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. ఎలా అనిపించింది ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మోస్ట్లీ డైలీ వ్లాగ్స్ డైలీ తీసి పోస్ట్ చేయాలని చెప్పేసి చూస్తున్నాను. కొంచెం హెల్త్ సెట్ అయింది, అంతగా సపోర్ట్ చేయట్లేదు, కొంచెం నీరసం అయితే ఉందన్నమాట. కానీ ముందు ముందుగా ఇంకా మంచిగా దేవుడు నాకు శక్తిని ఇచ్చేసి ఇంకా మంచి మంచి కంటెంట్తో మేము ముందుకు రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఓపిక ఉంది కదా అని చెప్పేసి ఓ పడి పడి చేసేసి దాన్ని పెద్దది చేసుకోవద్దు, నా అభిప్రాయం అయితే అదే అనమాట. అందుకే ఇన్ని రోజులు ఎక్కువసేపు మాట్లాడుతుంటే ఆయాసం వస్తుంది కదా, కొంచెం కంట్రోల్ అయిన తర్వాత స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి బిజినెస్ని అయితే అలా హోల్డ్లో పెట్టుకొని ఉంచాను. ఇప్పుడు కాస్త పర్వాలేదు కాబట్టి చేసుకున్నాను. జస్ట్ ఒక 1 అవరే చేశాను లైవ్ కూడా, ఎక్కువసేపు చేయలేదు. ఇంకా మొత్తం ఊడ్చేసి హ్యాండ్స్ అయితే వాష్ చేసేసుకొని ఇంకొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాను. Bye bye all of you. Thank you so much for watching.